ముంబై వేదికగా మొదటి రోజు అట్టహాసంగా జరిగింది. ఈ వేడుకలో నటి sobhita dhulipala తన భర్త నాగచైతన్యతో కలిసి హాజరైంది. ఇందులో భాగంగా శోభిత అభిమానులతో కలిసి ఫోటోలకు పోజులిచ్చింది. అయితే ఆ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందుకు కారణం శోభిత కట్టిన చీర ధర సుమారు 4 లక్షలు ఉండటం. ప్రముఖ డిజైనర్ మనీష్ మల్హోత్రా రూపొందించిన ఆలివ్ గ్రీన్ టిష్యూ ఎంబ్రాయిడరీ చీర సెట్ లో శోభిత అద్భుతంగా కనిపించింది. దీని విలువ 3,95,000. ఒక్కసారిగా ఈ చీర ధర తెలిసాక వావ్ అంటూనే షాక్ అవుతున్నారు నెటిజన్స్. మరి ఈ చీర యొక్క ప్రత్యేకత అలాంటిదని మరికొందరు పోస్టులు పెడుతున్నారు. ఈ చీర సెలబ్రిటీ స్టైలిస్ట్ అమీ పటేల్ చేత అలంకరించబడింది. గోధుమ బంగారు రంగు ఎంబ్రాయిడరీతో వినూత్నమైన శైలిలో తయారు చేయబడింది. ఆ చీరకు మ్యాచింగ్ ఆలివ్ గ్రీన్ బ్లౌజ్ తో శోభిత అద్భుతంగా ఉండేలా డిజైన్ చేయబడింది. అందుకు తగ్గట్టుగా ఆమె జుట్టును క్రిస్పీ బన్ లో పెట్టుకుని హెయిర్ పార్టిషన్ లో ఎర్రటి సింధూరాన్ని పెట్టుకోవడంతో నెటిజన్లు ఈ ఫోటోలని ఆకర్షిస్తున్నాయి. నటి sobhita dhulipala తన గ్లామరస్ గా ఫోటోలు దిగితే హాలీవుడ్ రేంజ్ లో ఉంటుందని నెటిజన్స్ ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నారు. ఇక లేటెస్ట్ శోభిత చీరకట్టును చూశాక మరొక అభిప్రాయానికి వచ్చారు. అద్భుతమైన చీరలు అందకు తగిన ఆభరణాలతో రాచరిక వైబును తీసుకొచ్చిందని అంటున్నారు. అలాగే చీరకు తగ్గ నగలు, దానికి సరిపోయే చెవిపోగులు, అట్రాక్ట్ చేసే డైమండ్ నెక్లెస్ చూసి ఫ్యాన్స్ మెస్మరైజ్ అవుతున్నారు.